जय श्री राम,
जय श्री राम।
पर मेरा सवाल मोदी जी से और योगी जी से है, हमने तो गलती कर दी आपको जिता के। हम तो योगी जी को मुख्यमंत्री बनाने के लिए बैठे थे और योगी जी आप ही गुरु गोरखनाथ जी का स्थान तोड़ने पे बैठे हो। गुरु गोरखनाथ जी आपको क्षमा करेंगे क्या?
ये हिंदुओं नहीं है, ये हिंदुओं को बांटने वाली सरकार है।
कोई नहीं जानता। इनके लिए कोई कानून नहीं है। इनके लिए कोई कानून नहीं है।
ప్రైజ్ లార్డ్. దైకర్ ఇవాంజలిజం మీడియాకి మరొకసారి స్వాగతం. దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, ఒకవైపు ఢిల్లీలో ఆర్ఎస్ఎస్ తన బిల్డింగ్ పక్కన పార్కింగ్ పెట్టడానికి ప్లేస్ లేకపోతే పక్కన ఉన్న స్థలము, అందులో రాముని గుడి ఉంది, దాంతోపాటు ఎంతో మంది ఇల్లులు అనేది అక్కడ ఉన్నాయి. కేవలం పార్కింగ్ ప్లేస్ కోసము ఆ ప్రాంతంలో ఉన్న ఇల్లులను ఖాళీ చేసి బుల్డోజ్ చేపిస్తున్నారు. అక్కడ ఉన్న 1400 ఇయర్స్ ఓల్డ్గా ఉన్న ఒక మందిరాన్ని కూడా కూలగట్టేశారండి. ఇది ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేస్తున్న పని.
आज योगी जी कहाँ है जब गुरु गोरखनाथ जी के स्थान को तोड़ा जा रहा है? मैं मोदी जी से पूछना चाहता हूं, जब उन्होंने श्री राम मंदिर का निर्माण किया था, पूरे विश्व में उन्होंने अपनी फोटो दिखाई थी। आज राम मंदिर टूट रहा है, वो कहां पर? आज ये फोटो क्यों?
ఆర్ఎస్ఎస్ బిల్డింగ్ పక్కన పార్కింగ్ కి స్థలం లేదని 1400 సంవత్సరాల క్రితం కట్టిన ఒక గుడి ఉందంట. ఆ గుడిని కంప్లీట్ గా విరగొట్టేస్తున్నారు. ప్రజలు తన ఆక్రోశాన్ని, తన కోపాన్ని అక్కడ చూపెడుతూ బీజేపీ డౌన్ డౌన్ అనుకుంటా అక్కడ గట్టిగా ప్రదర్శన చేస్తున్నారు. ఇప్పుడు మీరే ఆలోచించండి, ఎవరి చేతుల్లో దేశం అనేది నడుస్తుంది? ఒకవైపు ఏంటిదంటే సంస్కృతి అంటారు, మరోవైపు ఏంటంటే రాముని గురించి గొప్పగా మాట్లాడతారు. మాట్లాడని తప్పేం లేదు, సంస్కృతి గురించి మాట్లాడండి తప్పేం లేదు. కానీ మరి ఈ గుడితో చేస్తున్న పని ఏంటిది? ఆ గుడి దగ్గర ఎందుకు ఇంతగనము బుల్డోజ్ చేస్తూ అక్కడ ఉన్న గుడులను కూలగొట్టేశారు కేవలం పార్కింగ్ కోసం? అంటే అవసరత ఉంటే పార్కింగ్ దగ్గర గుడి ఉన్నా కూడా కూలగొట్టేస్తారు. ఇది ప్రస్తుతానికి కనిపిస్తున్న మనకు క్లియర్గా న్యూస్. 50-60 సంవత్సరాల నుండి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల ఇల్లులను కూడా కూలగొట్టేశారంట. పాపం బాత్రూంలో ఉన్న వ్యక్తిని కూడా లాక్కొని బయట తీసుకొని వచ్చారంట అండి. చూస్తున్నారు కదండి, ఇది ప్రస్తుతానికి జరుగుతున్న సమాజం. ధర్మం పేరు మీద, మతం పేరు మీద కేవలం రాజకీయాలే జరుగుతున్నాయి. కానీ బలి అయ్యేది మాత్రము సమాజము, బలి అయ్యేది మాత్రము మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళే. కారణం ఏంటి తెలుసా? మిమ్మల్ని మమ్మల్ని మతం మధ్యలో గొడవ పెట్టేసి మీరు దీంట్లో బిజీ ఉండండి, మేము సంపాదనలో బిజీ ఉంటామని చెప్పి ఈరోజు ప్రభుత్వం అనేది ఈ పని చేస్తున్నారు. మనలాంటి వాళ్ళ మధ్యలో చిచ్చులు గొడవలు పెడుతూ వాళ్ళు మాత్రము హ్యాపీగా రాయల్గా జీవిస్తున్నారండి.